భూమి, ఇప్పుడు తెలుగు చదువుదాం. నువ్వు తెలుగు కాపీ రైటింగ్ రైట్. నువ్వు ఈ పోయం చదివి చెప్పాలి Neeraj. ఫాస్ట్.
ఎండమావుల యందు నరకంబు ముందుగా నిలిచి.
అరే అరే అరే, ఆపరా! ఇదే తెలుగుని కూనీ చెయ్యకరా. దేశ భాషలందు తెలుగు లెస్సరా.
మమకారము.
ఇదేంటిరా?
మమకారం.
ఎండమావుల యందున నుదకంబు నిండుగా నిలుచుండినే బండ సంసారమటున భ్రాంతియేయుండు గదా.
మమకారం.
ఇలా చదవాలరా.
మమకారం.
దయుంచి తెలుగుని కూని చెయ్యకండి. దేశ భాషలందు తెలుగు లెస్సన్నారు. ఒక్కసారి ముందు చదవడం కంటే మనం మాట్లాడడంలో క్లారిటీ ఉండాలండి ముందు. ఆ తర్వాత చదువు అదే వస్తుంది.
మమకారం.
మనం మాట్లాడే వ్యవహారిక భాష వేరు, మనం చదివే టెక్స్ట్ బుక్ భాష వేరు.
ఒకసారి.
ఒక్కసారి అర్థం చేసుకొని మీ పిల్లలకి మీరు బాగా పే చేయండి ఇంట్రెస్ట్.
మమకారం.
ఇప్పటి చదువుల్లో తెలుగు అస్సలు రావటం లేదు, తెగులు పట్టిస్తున్నారండి తెలుగుకి.
మమకారం.
Please understand everyone.